రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రెవెన్యూ సదస్సులను సద్వినియోగం చేసుకోవాలని కనిగిరి ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి కోరారు. ప్రకాశం జిల్లా కనిగిరి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఉగ్ర నరసింహారెడ్డి మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వ హయాంలో వైసీపీ నాయకులు భూ కబ్జాలు చేశారని, వాటికి సంబంధించిన బాధితులు సరైన పత్రాలతో రెవెన్యూ సదస్సులలో ఫిర్యాదు చేస్తే వారికి న్యాయం జరుగుతుందన్నారు. పేదవాళ్లకు సొంత ఇంటి కలను నెరవేర్చేందుకు కూటమి ప్రభుత్వం సంసిద్ధంగా ఉందన్నారు. ఈ నెల పదకొండవ తేదీన రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కనిగిరి వస్తున్నట్లు ఆయన తెలియజేశారు. కనిగిరి ప్రభుత్వాసుపత్రిలో డాక్టర్లు అందుబాటులో ఉండి రోగులకు మెరుగైన వైద్యం అందేటట్లు చర్యలు చేపట్టడం జరిగిందన్నారు. కేఎంసీ సెంటర్ను పైలట్ ప్రాజెక్టుగా ఇక్కడ చేపట్టడం గర్వకారణమన్నారు. అసెంబ్లీలో కనిగిరి ఓవీ రోడ్డు సమస్య గురించి మాట్లాడటం జరిగిందని, త్వరలోనే రోడ్డు పనులు ప్రారంభించడం జరుగుతుందన్నారు. ట్రిపుల్ IT నిర్మాణం కూడా చేపట్టేందుకు కృషి చేస్తున్నట్లు, కనిగిరి ప్రాంతానికి మంజూరైన రిలయన్స్ గ్యాస్ను అంబానీ జన్మదినాన్న ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించుకోవడానికి ప్రయత్నిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి సహకారంతో కనిగిరిలో నవోదయ స్కూల్ ఏర్పాటు చేయడానికి కృషి చేస్తున్నట్లు ఆయన తెలియజేశారు. కనిగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు డెబ్బై వేలకు చేరుకుందని, రాష్ట్రంలో సభ్యత్వ నమోదు కార్యక్రమంలో టాప్ టెన్లో కనిగిరి ఉందని, నమోదు కార్యక్రమంలో కష్టపడిన ప్రతి కార్యకర్తకు ఆయన ధన్యవాదాలు తెలియజేశారు.
తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ప్రజల కోసం పాటుపడుతున్న మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా పేద ప్రజలకు మేలు జరగాలి. గత ప్రభుత్వంలో దౌర్జన్యానికి గురి భూమి పోగొట్టుకున్న వాళ్ళందరి దగ్గర తిరిగి వారి భూమి ఇప్పించే కార్యక్రమం ఈ ఫ్రీ హోల్డ్ అని చెప్పేసి దాదాపు ఎనిమిది లక్షల పైన ఎకరాలని ఎస్సీ ఎస్టీల దగ్గర, అదేవిధంగా బీసీల దగ్గర ఉన్న పొలాలన్నీ కూడా దౌర్జన్యం చేసి ఇవ్వకపోతే ట్వంటీ టూ ఏలో పెడతామని చెప్పి బెదిరింపు కార్యక్రమాలతో ఎన్నో పొలాల్ని కాజేసిన అప్పటి పాలకులందరి కోసం బుద్ధి చెప్పే విధంగా ఈరోజు భూ కబ్జా భూ కబ్జాదారుల చట్టం, ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అని ఒక చట్టాన్ని కూడా తీసుకొచ్చి ఇటీవల అసెంబ్లీలో పాస్ చేయించారు. ఏ సామాన్యుడైనా వెళ్ళి ఎంఆర్ ఆఫీస్లో కానీ కంప్లైంట్ చేసి నా పొలాన్ని పొలాన్ని నాయకుడు లాక్కున్నాడని చెప్తే ఆ నాయకుడు నిరూపించుకోవాలి, నేను నేను లాక్కోలేదు అని చెప్పి నిరూపించుకోవాలి చట్టాన్ని తీసుకొచ్చారు. తద్వారా ఏమవుతుందంటే అన్యాయం జరిగిన వాళ్ళు వెళ్ళి ఎక్కడ కంప్లైంట్ చేసినా మీకు న్యాయం జరిగే విధంగా చట్టాన్ని రూపం చేసి రూపకల్పన చేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఎక్కడికి వెళ్ళినా, ముఖ్యమంత్రి వెళ్ళినా, మంత్రులు వెళ్ళినా, మా రాష్ట్ర జాతీయ కార్యాలయంలో తాడేపల్లి దాన్ని చూసిన మంగళగిరిలో ప్రతి చోట అక్కడికి వచ్చే ఫిర్యాదుదారులు అందరూ ఎవరంటే కంప్లైంట్ చేసే మొత్తం భూ భూ చట్టాల గురించి. దాదాపు ఈ ఆఫీస్ కానీ ఇంటికి కానీ డైలీ కనిగిరి నియోజకవర్గంలో ఒక వంద మంది వస్తున్నారు. ఎందుకంటే అమాయకులు పొలాలు లాక్కుంటారు. అయితే నేను నాయకులకు నా మనం ఏంటంటే, ఈరోజు మీరు గ్రామ సభలు పెట్టినప్పుడు, రెవెన్యూ గ్రామ సదస్సులు జరిగినప్పుడు అక్కడ ప్రతి వాళ్ళ దగ్గర ఉండి మన వాళ్ళు ఎవరైతే అన్యాయం చేయబడిందో వాళ్ళకి వెంటబడి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి కావాల్సిన విధంగా కంప్లైంట్లు ఇప్పించి లేదా న్యాయం జరిగే విధంగా మనం చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి తెలియదు, గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు పెట్టినప్పుడు అక్కడ పోయి అడిగితే అధికారులు ఏదో మాయమాటలు చెప్పి పంపచ్చు. ఎవరైతే తప్పు చేసిన అధికారుల మీద కూడా చర్య తీసుకోమని చెప్పి కూడా మేము అసెంబ్లీలో కానీ నిన్న కలెక్టర్ సమావేశంలో కానీ కూడా చెప్పడం జరిగింది. అధికారి తప్పు చేసిందే, ఈ అధికారి తప్పు చేశాడు, నా పొలాన్ని ఈ అధికారి నిర్లక్ష్యం వల్ల జరిగిందని చెప్తే వెంటనే వాటి మీద కూడా మనం చర్య తీసుకోవడానికి సిద్ధంగా ఉంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మీరు అదేదో మీటింగ్ పెట్టుకుంటున్నారు, రెవెన్యూ సదస్సులు అంటే మనం పోయి ఉదయం నాడు ఫోటో దిగి ఎంఆర్ఓ వచ్చినప్పుడు మాట్లాడిపోయే విధంగా కాకుండా మీ ఊర్లో వచ్చే రెండు రోజుల ముందే ప్రచారం చేసి ఆ రోజు అధికారులు అక్కడ ఉండి స్పాట్ అక్కడ విఆర్ఓ ఉండడం జరుగుతుంది, ఎంఆర్ఓ ఉంటారు. అవసరమైతే ఏదైనా గ్రామాల్లో ఎక్కువ సమస్యలు ఉన్నాయని మీరు మాకు తెలియజేస్తే ఆ గ్రామానికి నేను ఆర్డీఓ గారు రావడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఒక్కొక్క మండలానికి ఒకరోజు కలెక్టర్ గారితో కూడా మాట్లాడుతున్నాం. అవకాశం ఉంటే మేడం గారిని కూడా కనీసం లేకపోతే మన నియోజకవర్గ స్థాయిలో మీటింగ్లో పెట్టి అక్కడ పరిష్కారం కాని సమస్యలు కూడా మనం వారి దృష్టికి తీసుకెళ్లే విధంగా ఈ ప్రయత్నం జరుగుతూ ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నాం.